జై మాతంగి. మనకి ఈ వారాహి నవరాత్రుల్లో ఇవి కూడా తొమ్మిది రూపాయలుగా, తొమ్మిది వారాహిలుగా, వార వారా వారాహి రూపాలుగా మనం పూజిస్తుంటాం. ఎలాగైతే మాతంగిలో నవ మాతంగిని ఎలా చేసామో ఇక్కడ కూడా నవ వారాహి రూపాల్లో మనం పూజిస్తూ ఉంటాం అన్నమాట. అయితే నిన్న మనం పూజించేది మొట్టమొదటిసారిగా చేసేటువంటి వారాహిది ప్రథమ వారాహి అంటాం. ప్రథమ వారాహి, ఆది వారాహి అని కూడా అంటాం అన్నమాట. ఈ ఆది వారాహిని పూజించడం వల్ల ఏమవుతుందంటే సుఖ సౌఖ్యాలు, సంతోషం, రకరకాలైనటువంటి ఆనందాలు అన్నీ వస్తాయి. నిన్న నిన్న చే నిన్న అవతారంలో ఇవాళ మనం చూసుకునేటప్పటికీ మనం ఈ వారాహిల్లో ఇవాళ లక్ష్మీ వారాహి, లక్ష్మీ వారం లక్కీగా ఇవాళ శుక్రవారం కూడా పడింది. చాలా అద్భుతమైనటువంటి రోజు. ఈరోజు వారాహిని పూజించడం వల్ల, లక్ష్మీ వారాహిగా పూజించడం వల్ల రుణ విముక్తి, లేదా అంటే మీకు ధనం రావాల్సింది ఏదైనా ఉంటే ధనం రావడం, లేదా ఇబ్బందుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఆ ఇబ్బందులు తొలగడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. రేపు మనం ధూమ్రవారాహిగా పూజిస్తాం. రేపు విశిష్టత మళ్ళీ చెప్పుకుందాం. జై మాతంగి, మాతంగీశ్వరి నమః.